జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: VCI news, health guide, BP గురించి ఈ నిజాలు మీకు తెలుసా? డిస్టిక్ న్యూస్, నేరేడుచెర్లలో ఓపీటీఎస్ శిక్షణ విజయవంతం. బెంగళూరులో 3 లెవెల్ జిల్లాల ఓపీటీఎస్ సక్సెస్. వనస్థలీపురంలో V102A జిల్లా ఓపీటీఎస్, V211A జిల్లా రీజన్ 3 కార్డ్స్ విజయవంతం. వరంగల్లో V101A జిల్లా ఓపీటీఎస్. రక్తపోటు అంటే ఏమిటి? రక్తపోటు అందరికీ ఉంటుంది. అయితే సాధారణంగా ఉండాల్సిన దానికంటే ఎక్కువగా ఉంటే హైపర్ టెన్షన్ అని, తక్కువగా ఉంటే బ్లడ్ ప్రెషర్ అని అంటారు. గుండె పంపు వంటిది. ఇది శరీరానికి రక్తాన్ని పంపు చేస్తుంది. గుండె నిమిషానికి 70 నుంచి 80 సార్లు ముడుచుకోవడం, సాగడం చేస్తోంది. మామూలు ఇంజన్ మెటల్తో నిర్మితమై ఉంటే మనుషులు రక్తాన్ని పంపు చేసే ఈ మిషన్ కండరాలతో నిర్మితమై ఉంటుంది. గుండెలో 4 గదులుంటాయి. క్రింది 2 గదుల్లోని రక్తం గుండె ముడుచుకున్నప్పుడు పంపు చేయబడుతుంది. అలా పంపు చేయబడిన రక్తం శరీరానికి అంతటికీ చేరుతుంది. గుండె ముడుచుకున్న ప్రతిసారి ప్రతి హార్ట్ బీట్ కు 70 నుంచి 80 ml రక్తం రక్తనాళాల్లోకి చేరుతుంది. అలా పంపు చేయబడిన రక్తం రక్తనాళాల గోడల మీద కొంత ఒత్తిడి, ప్రెజర్ కలుగజేస్తుంది. దీన్నే సిస్టోలిక్ ప్రెజర్ అంటారు. గుండె ముడుచుకొని ఒకసారి రక్తాన్ని పంపు చేసిన తర్వాత వెంటనే విప్పరి విచ్చుకొని రక్తాన్ని పంపుతుంటుంది. గుండె విప్పరి ఉన్న సమయంలో గుండె నుంచి రక్తం పంప్ అవ్వదు. అయినా అంతకుముందు రక్తనాళాల గోడల మీద కొంత ఒత్తిడిని, ప్రెజర్ కలుగజేస్తూనే ఉంటుంది. ఈ రకంగా గుండె విప్పరి ఉన్నప్పుడు రక్తనాళాల గోడల మీద ఉన్న ప్రెజర్ని డయాస్టోలిక్ ప్రెజర్ అంటారు. మామూలు ఆరోగ్యవంతుల్లో సిస్టోలిక్ ప్రెజర్ 120 మిల్లీమీటర్ల మెర్క్యూరీ ఉంటుంది. అయితే వ్యక్తి తీసుకునే విశ్రాంతి, చేసే పనిని బట్టి 100 నుంచి 140 మధ్య మారుతూ ఉంటుంది. అంతే తప్ప బీపీ స్థిరంగా ఒకే రీడింగ్గా ఉండదు. ఆరోగ్యవంతుల్లో డయాస్టోలిక్ ప్రెషర్ 80 మిల్లీమీటర్ల మెర్క్యూరీ ఉంటుంది. అయితే ఈ రీడింగ్ కూడా స్థిరంగా ఉండదు. 60 నుంచి 90 మధ్య మారుతూ ఉంటుంది. సిస్టోలిక్ ప్రెషర్ 100 నుంచి 140 మధ్య, డయాస్టోలిక్ ప్రెషర్ 60 నుంచి 90 మధ్య ఉన్నంత వరకు ఆ వ్యక్తుల రక్తపోటు నార్మల్గా ఉన్నట్లు లెక్క. నార్మల్గా ఉంటే నార్మల్ బ్లడ్ ప్రెషర్ అంటారు. నార్మల్గా ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటే హైపర్ టెన్షన్, అధిక రక్తపోటు అంటారు. సాధారణంగా వాడుకలో రక్తపోటు అధికంగా ఉన్నప్పుడు రక్తపోటు బ్లడ్ ప్రెషర్ ఉంది అనేస్తుంటాం. అలా అనడం కరెక్ట్ కాదు. అధిక రక్తపోటు ఉంది, హై బ్లడ్ ప్రెషర్ ఉంది అనాలి. ఎందుకంటే ప్రతి వ్యక్తిలో సహజంగా ఉండాల్సిన రక్తపోటు ఉంటుంది కదా. రక్తపోటు నార్మల్గా ఉండాల్సిన రేంజ్ కంటే తక్కువ ఉన్నప్పుడు తక్కువ రక్తపోటు, లో బ్లడ్ ప్రెషర్ లేదా హైపర్ టెన్షన్ అనాలి. VCI news. నేరేడుచెర్లలో ఓపీటీఎస్ శిక్షణ విజయవంతం. V104A జిల్లా నేరేడుచెర్లలో ఓపీటీఎస్ శిక్షణ కార్యక్రమం గవర్నర్ రాచకొండ విజయలక్ష్మి అధ్యక్షతన కోలాహలంగా జరిగింది. International senior vice president multiple Donthu Pandurangaiah ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది వాసవి క్లబ్లు 6 రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. రోజుకొక మొక్కను నాటాలని, కౌల పిల్లల సమ్మేళనం, బాలికలకు 1000 సైకిళ్ల పంపిణీ, 2 లక్షల నోట్ పుస్తకాల పంపిణీ, 2100 పొడవైన జాతీయ జెండాను ఆవిష్కరించడం, VASAVI CLUB ఆవిర్భావ దినోత్సవమైన అక్టోబర్ 1న వాసవి లోగోలతో 1,00,000 బెలూన్ల ప్రదర్శన నిర్వహించాలన్నారు. ఇవి కాకుండా క్లబ్లు స్థానికంగా ఇతర సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో international vice president Rudrangi Ravisasi, vice గవర్నర్లు బండారు వెంకటేశ్వర్లు, తాళ్లపల్లి రాము, వీరవెల్లి సతీష్, విజయలక్ష్మి, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లు గుడుగుంట్ల విద్యాసాగర్, కలకోట లక్ష్మయ్య, జిల్లా పిఆర్ఓ గరిక అరుణకుమారి, అమ్మకు గౌరవం జిల్లా ఇన్ఛార్జ్ కందిబండ శ్రీనివాసరావు, సంప్రదాయాలు పండుగల ఇన్ఛార్జ్ వీరవెల్లి శ్రీలత, వాసవి క్లబ్ అధ్యక్షులు ఈగా శ్రీనివాసరావు, సెక్రటరీ ఐతా సుమన్, క్లబ్ పూర్వ అధ్యక్షులు మాసెట్టి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు. బెంగళూరులో 3 లెవెల్ జిల్లాల OPTS success. V301A, V302A, V303 జిల్లాల ఓపీటీఎస్ శిక్షణ కార్యక్రమం బెంగళూరులోని VVN స్టేడియంలో 3 జిల్లాల గవర్నర్లు K Ashwath Narayanamurthy, DS Venkatesh, KR అశోక్ల ఆధ్వర్యంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు పాతా సుదర్శన్ పాల్గొనగా పైలట్ ఫ్యాకల్టీగా డాక్టర్ HS Nagabhushana వ్యవహరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో DP Ravichandra, Prabhavati Prakash, A Ramesh Babu, BK Narendrababu, ML Uday Kumar, Kota Prasanna Kumar, Ambati Prasad, Govindaraju, KS Prasad, R Srinivas, Nagamahesh, PR Gupta, CS Ajit Kumar, Parthasarathy తదితరులు పాల్గొన్నారు.
వనస్థలీపురంలో V102A జిల్లా OBTS. V102A జిల్లా OBTS శిక్షణా కార్యక్రమం వనస్థలీపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా మనోజ్ అల్ముల హాజరు కాగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ విశిష్ట అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో 25 క్లబ్లకు చెందిన పిహెచ్డీలు పాల్గొన్నారు. ప్రిసైడింగ్ ఆఫీసర్గా గవర్నర్ డాక్టర్ అనంతం వ్యవహరించారు. ఈ సందర్భంగా ఒక నూతన క్లబ్ ఆవిష్కరణ, 5 క్లబ్ల ప్రమాణ స్వీకారం జరిగింది.
తమిళనాడు వెళ్ళాము, మహారాష్ట్రకు వెళ్ళాము, ఛత్తీస్గఢ్కి వెళ్ళాము, ఢిల్లీకి వెళ్ళాము. గత 25 సంవత్సరాల క్రితం మన ఇంట్లో ఎవరైనా పిల్లగాడు అమెరికాకు, ఆస్ట్రేలియాకు, సింగపూర్కు పోయిందంటే చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు, అంతేగా. మా తమ్ముడు 1990లో అమెరికా వెళ్ళాడు MBA చదవడానికి. మా బస్సు, నేను ముషీరాబాద్లో ఉంటా, మా బస్సులో పెద్ద చర్చ, అరే వీళ్ళ తమ్ముడు అమెరికా పోయిందంట MBA చదవడానికి. మా రిలేషన్లో కూడా అప్పటిదాకా ఎవరు అమెరికా పోలేదు. మా రిలేషన్లో కూడా పెద్ద చర్చ, అదే వీళ్ళ తమ్ముడు అమెరికా పోయిందంట, వీళ్ళ కొడుకు అమెరికా పోయిందంట. ఇవాళ పరిస్థితి ఏంటి? ప్రతి ఇంట్లో చిన్నమ్మ కొడుకు, చెల్లె కొడుకు, అక్క కొడుకు, అన్న కొడుకు. ఎందుకు వచ్చింది పరిస్థితి? ఎందుకు వస్తుంది పరిస్థితి? పిల్లలు మనం చేసే వ్యాపారానికి రావడానికి సిద్ధంగా లేరు. చదువుకుంటే పెద్ద ఉద్యోగం దొరుకుతుంది. నాన్న పొద్దున 9కి పోయి రాత్రి 9 దాకా ఇంట్లోకి వస్తలేడు, అమ్మ కష్టం అవుతుంది, ఈ కష్టం నా భార్యకి నేను పెట్టదలుచుకోలేదు. ఈ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయారు పిల్లలు. వెళ్ళిపోయి చదువుకున్నారు. చదువుకుంటే ఏమైంది? ఆ ఊర్లో ఉద్యోగం దొరకదు. ఆ చదువు అమెరికా కొత్త స్టైల్, అది కూడా అమెరికా వేరే దేశం పోవాలి. ఒక్కరు పోయినట్టే కథం.
V211A జిల్లా రీజన్ 3 కార్డ్స్ విజయవంతం. V211A జిల్లా region 3 region chairman B Narendra Kumar ఆధ్వర్యంలో జ్యోతి కృష్ణ టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్లో club officers training seminar cards విజయవంతంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా cards officer and international director Velvaluri Venkatesh Babu హాజరయ్యారు. ఇంకా ఈ కార్యక్రమంలో ZC Aggisetti Jyothi, region secretary Rajapalli Lakshmipathi, PRO Koona Prabhakar Shetty, region 3కి చెందిన 6 క్లబ్ల పిహెచ్డీలు పాల్గొన్నారు.
ప్రోగ్రాం ప్రకారం తీసుకుంటే ఇయర్ ఫస్ట్ కమ్యూనిటీలో ARYA VYSYA కమ్యూనిటీ యాక్టివిటీస్, మనం చేసేటువంటి సేవా కార్యక్రమంలో మొదటగా మనము ఆర్యవైశ్యులకే మనము ప్రిఫరెన్స్ ఇవ్వాలి. వాళ్ళని ముందుగా ప్రోత్సహిస్తూ వాళ్ళకి మనం సేవ చేయాలనే ఉద్యమంతో ఇది. ఎందుకంటే మన ఆర్యవైశ్యులో కూడా ప్రతి ఒక్కరికి బయట ఏం తెలుస్తుందంటే ఆర్యవైశ్యులు అంటే మంచి ధనికులే అనుకుంటున్నారు. కానీ మనలో కూడా చాలామంది బిలో the poverty ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పావర్టీ లైన్ కంటే కింద ఉన్న వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అందుకే మన దాంట్లో సెల్ఫ్ డెవలప్మెంట్ స్కీమ్స్ ఇవన్నీ పెట్టారు సార్. దీనికి సంబంధించి ఈ సంవత్సరం 2025లో 200 మందికి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు చొప్పున వాళ్ళకి ఏదైనా ప్రోత్సాహం, వాళ్ళు ఏదైనా చిన్న చిన్న ఫ్యాక్టరీస్ కానీ ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ స్టార్ట్ చేసుకోవడానికి అనేసి ఒక 200 మంది మీరు కూడా ఏదైనా మీ క్లబ్ మీ ఊర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఒక 4-5 మంది కానీ కలిసి అయినా సరే ఒకరైనా సరే వాళ్ళు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు 50,000 రూపాయలు ఇచ్చిన తర్వాత మళ్ళీ రీపేమెంట్ చేయించాలి.
వరంగల్లో V101 జిల్లా ఓబీటీఎస్. V101 జిల్లా ఓబీటీఎస్ గవర్నర్ వేమిశెట్టి కిషోర్ అధ్యక్షతన వరంగల్లో కోలాహలంగా జరిగింది. ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కాగా ఈ ఏడాది ఇప్పటి వరకు 26 మంది వికేఎస్పీ సభ్యులు చేరారు. మిడియాల నూతన్ కుమార్, వల్లాల పృథ్వీ కో ఫ్యాకల్టీలుగా వ్యవహరించారు. ఐఈసీ ఆఫీసర్లు కమ్యూనిటీపై చక్కగా వివరించారు. మొత్తం 100 మంది సభ్యులు పాల్గొన్నారు. ఇంతటితో నేటి వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.